హలో అండి, welcome back to Kitchen Bonanza. నేను మీ రమ్యశ్రీ. ఈరోజు మనము బండిపైన దొరికే బఠానీ చాట్ని అయితే ప్రిపేర్ చేసుకుందామండి. చాలా టేస్టీగా ఉంటుంది, పిల్లలైతే చాలా ఇష్టపడి తింటారు. అలాగే మనము బయటికి వెళ్ళి తినాల్సిన అస్సలు అవసరం ఉండదండి. ఇంట్లోనే చాలా హైజీనిక్గా తయారు చేసామనుకోండి, మనకి బండిపైన టేస్ట్ లాగానే కుదురుతుందన్నమాట. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ముందుగా నేను ఇక్కడ ఒక కప్పు బఠానీలను తీసుకుని బాగా శుభ్రంగా కడిగేసుకున్నానండి. ఒక రెండు మూడు సార్లు కడిగేసుకున్న బఠానీని కనీసము ఒక మూడు నుంచి నాలుగు గంటల పాటు అయితే నానబెట్టుకోవాలన్నమాట. అలాగే మీరు కావాలనుకుంటే ఇన్స్టెంట్గా తయారు చేయాలనుకుంటే ఒక గంట పాటు వేడి నీళ్ళు వేసి నానబెట్టేసుకోండి, తొందరగా నానిపోతాయి. లేదంటే టైం ఉందంటే కనీసం ఒక మూడు నుంచి నాలుగు గంటల పాటు అయితే నానబెట్టుకోండి. ఇక్కడైతే నేను తెల్ల బఠానీలని యూస్ చేస్తున్నానండి, గ్రీన్ బఠానీ కాదు. మనకి బండి పైన తెల్ల బఠానీలే దొరుకుతాయి కదా, వాళ్ళు దానితోటి ప్రిపేర్ చేస్తారు కదా, అందుకని నేను కూడా ఇక్కడ తెల్ల బఠానీలే తీసుకున్నాను. ఇప్పుడు ఒక కప్పు బఠానీలకి మూడు కప్పుల వాటర్ని అయితే యాడ్ చేశానండి నేను. ఇప్పుడు కుక్కర్లోకి వేసేసుకున్నాను నీళ్ళతో పాటు. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పుని యాడ్ చేసేసుకున్నాను. ఇప్పుడు మూత పెట్టేసి ఒక హై ఫ్లేమ్లో ఒక విజిల్ వచ్చాక మూడు లో ఫ్లేమ్లో మనము దీనిని ఉడికించుకుందామండి. చూసారు కదండి, ఒక ఫ్లేమ్ ఒకటి వచ్చేసి ఒకటి హై ఫ్లేమ్లో ఒక విజిల్ వచ్చేంత వరకు, మూడు ఫ్లేమ్లేమో ఇలా లో ఫ్లేమ్లో అయితే ఉడికించుకున్నాను. చూసారు కదా, బఠానీ మంచిగా ఉడికిపోయింది. మరీ ఎక్కువగా నుజ్జు నుజ్జు కాకుండా మనకి అక్కడక్కడ బఠానీలు కనిపిస్తుండే, టేస్ట్ చాలా బాగుంటుందండి. చూసారు కదా, ఇప్పుడు దీనిని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు బఠానీ చాట్ని అయితే ప్రిపేర్ చేసుకుందామండి. మనకి ఇక్కడ గట్టిగా కూడా అవ్వలేదు, అలాగే మరీ పల్చగా కూడా అవ్వలేదు. చూసారు కదా, మనం వేసిన నీళ్ళైతే కరెక్ట్గా సరిపోయాయి అన్నమాట. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడెక్కాక దాంట్లోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని యాడ్ చేసేసుకుందామండి. ఆయిల్ మంచిగా వేడెక్కాక దీంట్లోకి ఒక చిన్న ఉల్లిపాయని కట్ చేసి వేసేసుకుంటున్నాను, ఒక ఉల్లిపాయని. ఇప్పుడు ఇవి మరీ ఎక్కువగా వేగాల్సిన అవసరం లేదండి, మనకి జస్ట్ కొంచెం కలర్ చేంజ్ అయితే సరిపోతుందన్నమాట. లో ఫ్లేమ్లో మనము ఉల్లిపాయల్ని వేయించుకుందాము. ఇప్పుడు దీంట్లోకి ఒక కట్ చేసుకున్న టమాటా ముక్కల్ని యాడ్ చేసేసుకుందామండి. చూసారు కదండి, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకున్నాను. టమాటా ముక్కల్ని వేసేసుకున్నాను. ఒక రెండు నిమిషాల పాటు మగ్గించుకుందాము మాడనివ్వకుండా.
ఇప్పుడు దీంట్లోకి ఇంకా మసాలాలని యాడ్ చేసేసుకుందామండి. చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఊరికూరికే బయటికి వెళ్ళి తినాల్సిన అవసరం ఉండదు. అప్పుడప్పుడు మనము ఇంట్లో పిల్లలకి చేసి పెట్టామనుకోండి, బయటికి వెళ్ళి తినాలని ఆలోచన కూడా వాళ్ళకు ఉండదన్నమాట. అంత టేస్టీగా తయారవుతుంది ఈ బఠానీ చాట్. ఇప్పుడు పావు టీ స్పూన్ పసుపు, అలాగే ఒక టేబుల్ స్పూన్ కారాన్ని వేసానండి. అలాగే రుచికి సరిపడా ఉప్పు. ఆల్రెడీ మనం బఠానీలో వేసాం కాబట్టి చూసి యాడ్ చేసుకోండి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, కొద్దిగా అల్లం వెల్లుల్లి ముద్ద వేసానండి. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. ఇప్పుడు ఆ మసాలా మొత్తము ఆ టమాటా ఇంకా ఉల్లిపాయలకి బాగా పట్టే విధంగా కలిపేసుకుందాము. ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసేసుకుందాం అన్నమాట, పచ్చివాసన పోయేంతవరకు. చూసారు కదండి, మంచిగా కలిసిపోయింది. ఉప్పు కారం కూడా ఆ ఉల్లిపాయలకి బాగా పట్టేసుకుందనమాట. ఇప్పుడు మనము ఆల్రెడీ ఉడకబెట్టేసుకున్నాం కదండి బఠానీలని వేసేసుకుందాము. ఈవినింగ్ పిల్లలకి స్కూల్ నుండి రాగానే కూడా చేసిచ్చామనుకోండి, వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇప్పుడు ఉడకబెట్టిన బఠానీలను వేసేసుకుందామండి. ఇప్పుడు దీంట్లోకి ఒక గ్లాస్ వరకు అయితే వాటర్ని యాడ్ చేస్తున్నానండి. ఎందుకంటే మనకి ఉడికి ఇంకా చిక్కగా అవుతుంది కాబట్టి నేను ఇక్కడ ఇంకొక గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసేస్తున్నాను. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకొని అప్పుడు వాటర్ని యాడ్ చేసేసుకుందాము. ఈ ఉప్పు కారం అనేది ఆ బఠానీకి బాగా కలిసిపోయే విధంగా ఒక ఐదు నిమిషాల పాటు అయితే ఉడికించుకుందామండి. దాని తర్వాత మనము వాటర్ని యాడ్ చేసేసుకుందాము. చూసారు కదండి, చూస్తేనే నోరూరిపోతుంది కదా, అంత టేస్టీగా ఉంటుంది. మీరు కావాలంటే ఇక్కడ చాట్ మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చు, లేదంటే చింతపండు రసాన్ని కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇప్పుడైతే నేను ఇక్కడ ఒక గ్లాస్ వరకు అయితే వాటర్ని యాడ్ చేసేసాను. ఇప్పుడు ఇష్టం ఉన్న వాళ్ళు కొద్దిగా పావుబాజీ మసాలాని కూడా యాడ్ చేసుకోవచ్చండి, లేదంటే చోలే మసాలాని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఫ్లేవర్ అనేది ఇంకా కొంచెం పెరుగుతుంది, కానీ నేను ఇక్కడ యాడ్ చేయలేదు, అయినా కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి కలిపేసుకుందాము. బాగా కలిపేసుకొని ఏదైనా ఉప్పు కారం తక్కువగా ఉంటే చూసి వేసుకోండి. ఇప్పుడే మనకి ఉడికేటప్పుడు బాగా ఉడికిపోతుందన్నమాట, అన్నీ బాగా కలిసిపోయి. ఇప్పుడు మూత పెట్టేసి మనకి ఒక ఐదు నిమిషాల పాటు అయితే ఉడికించుకుందాము. అప్పుడే టేస్ట్ అనేది బాగా తెలుస్తుందన్నమాట, లేదంటే పచ్చి పచ్చిగా అనిపిస్తుంది. చూసారు కదండి, ఐదు నిమిషాలు అయింది, మంచిగా ఉడికిపోయిందనమాట. మనం వేసిన నీళ్ళు కూడా కొంచెం దగ్గర పడిపోయిందనమాట. చూసారు కదా, ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని వేసుకుందాము ఒక గుప్పెడు వరకు.
ఇప్పుడు ఒకసారి కలిపేసుకుందామండి. ఇప్పుడు దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేశానండి. తినేటప్పుడు ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తుందన్నమాట. అస్సలు స్కిప్ చేయకండి, ఇది మాత్రం వేసుకోండి. ఫ్లేవర్ చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగా పెరుగుతుందన్నమాట నెయ్యి వేయడం వల్ల. చూసారు కదండి, ఎంతో టేస్టీగా ఉండే బఠానీ చాట్ అయితే రెడీ అయిపోయింది. మీరు కావాలంటే పానీపూరితో పాటు కూడా తినేయచ్చు. పానీపూరి వాటర్ని ఇంట్లోనే చేసుకొని పూరీస్ని బయట నుంచి కూడా తెచ్చుకొని తినచ్చు. లేదంటే ఇన్స్టెంట్వి పూరీస్ కూడా దొరుకుతున్నాయి కదా, అవి కూడా చేసుకొని మనము ఈ బఠానీ చాట్ని పెట్టుకొని తినచ్చండి. వేడివేడిగా ఈ చలికాలంలో కారం కారంగా చాలా బాగుంటుందండి. పిల్లలే కాదండి, పెద్దవాళ్ళు కూడా ఎంజాయ్ చేస్తూ తింటారు. అంత టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీ ఇంట్లో వాళ్ళందరికీ నచ్చుతుందండి. ఇప్పుడు వేడివేడిగా ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ చేసేసుకుందాము. స్విచ్ ఆఫ్ చేసేసి పైనుంచి టమాటా ముక్కలు అలాగే ఉల్లిపాయ ముక్కలు, మీకు నచ్చితే సన్న సేవ్ కానీ లేదంటే ఏదైనా కూడా వేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది. వేడివేడిగా బండిపైన దొరికే బఠానీ చాట్ని ఎంజాయ్ చేస్తూ తినండి. మీకు నచ్చితే కనుక నా ఛానల్ని చూసేవారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కామెంట్ చేయకుండా మర్చిపోకండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళు మాత్రం సబ్స్క్రైబ్ చేయండి.